జహా సుబ్రహ్మణ్య గలో సుబహానా క్కేడే నియే సుబ్రహ్మణ్య గలో సుబహానా క్కేడే నియే సుబ్రహ్మణ్య గలో సుబహానా మహేశ్వర్ సుబ్రహ్మణ్య గలో సుబహానా హేశ్వర్ గలో హేశ్వర్ గలో అందరికి మొగులు చెబుంది సరే ఇంకొకటి చెబుంది నీటిపారుదల శాఖ ఈగా పనిచేసినటువంటి సుబ్బరాయణ సార్ గారి మృతికి ఈరోజు యదులీశ్వరుడి హాలు కడపలో ఆయన చిత్రపటానికి వివాళా పెంచడం జరుగుతోంది ఈ సందర్భంగా ఆయన మృతికి సంతాపాన్ని సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నా నిత్య కరువులతో తలనీల్లుతా ఉన్నటువంటి రాయలసీమలో సకాలంలో వర్షాలు దాకా ఉన్నటువంటి నీళ్లు అందక పక్కనే ఉన్నటువంటి తుంగభద్ర ష్ణానది నీళ్లు పరవలు తొక్కుతా ఉన్నా కూడా వినియోగించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి పైన నిరంతరం ఈ ప్రాంతంలో పోరాటాలు జరిగేవి ఆ పోరాటాల నేపథ్యంలో వచ్చినటువంటి ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి అనేక మంది నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఒక రూపంలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉండేది ఒకప్పుడు గాలేరు నగరి అనేటువంటిది రాయలసీమ గుండకాయ లాంటి ప్రాజెక్టు గాలేరు నగరి యొక్క డిజైన్నే పూర్తిగా మార్చి వేసేటటువంటి దశలో శ్రీరామ్ రెడ్డి అనేటువంటి ఒక ఇంజనీరు యొక్క ఆలోచనకు గండికోట దగ్గర ఒక టన్నెల్ ఏర్పాటు చేస్తే ఔకు దగ్గర ఒక టన్నెల్ ఏర్పాటు చేస్తే దాదాపు ముప్పై ఎనిమిది గిఎంసీల నీళ్లను టైమ్ తీసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనకు పెట్టిన పర్యావసానమే ఈరోజు మనం గండికోట రిజర్వాయర్లో నీళ్లు చూడగలుగుతున్నాం కృష్ణా వాటర్ను రాయలసీమలో అందులో కడప లాంటి ప్రాంతంలో నీళ్లు చూడగలుగుతున్నాం అదే కాకుండా ఇవాళ సుబ్బరాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాయలసీమలో ఉన్నటువంటి నీటి వనరులు ఎట్లున్నాయి ఏ రూపంలో ఎక్కడ నిల్వ చేసుకుంటే ఎన్ని ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు అందించవచ్చు ఏ ఏ గ్రామాలకు త్రా నీళ్ళు అందించవచ్చు అనేటువంటి ఆలోచనకు పదును పెట్టినటువంటి వాళ్ళలో సుబ్బరాయుడు గారు కూడా ఒక అందులో కేసీ కెనాల్ కోసం నిరంతరము పనిచేయడమే కాకుండా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి గుండ్రేవుల రూపకల్పనలోను వేదవతి ఎత్తిపోతల పథకంలోనూ ఆయన కాంట్రిబ్యూషన్ చాలా కీలకమైనటువంటిది ఆయన ఆలోచన రాయలసీమలో నీటి కోసం జరిగే ప్రతి పోరాటంలో ఆ పోరాటానికి నేతృత్వం వహించేటువంటి ప్రతి సంఘానికి రంగానికి నాయకులకు సమాచారాన్ని ఇవ్వడంలో ఎడ్యుకేట్ చేయడంలో ఆయన పాత్ర చాలా కీలకమైనటువంటిది ఈ నేపథ్యంలో సుబ్బరాయుడు గారి మృతు అనేటువంటిది ఆయన మృతి రాయలసీమ ఉద్యమానికి రాయలసీమ రైతాంగానికి తీరని లోటు ఈరోజు ఆయన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవాళ గాలీరు నగరి అంద్రీనివా తెలుగు గంగ రాజోలి లాంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో కాలువలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని పూర్తి చేయడం ద్వారా పాలక ప్రభుత్వం పైన రైతాంగ పోరాటం చేపట్టడం ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి త్రాగునీరు ప్రతి ఎకరాకు సాగునీరు సాధించడమే వారికి ఘనమైన నివాళి చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ముఖ్యంగా సుబ్బరాయుడు గారు తుంగభద్ర నదిపైన పైన రిజర్వాయర్ నిర్మాణం కోసం ఆర్నిసలు కృషి చేశారు అదేవిధంగా తుంగభద్ర వాటర్ ని నేరుగా ఎస్ఆర్ఎంసీ తీసుకుని వచ్చే విధంగా ఒక ప్లెట్ పోకినాల్ కూడా తీసుకొస్తే మనం శ్రీశైలం నుంచి తీసుకోకుండా తుంగభద్ర ప్లెట్ ని కూడా నేరుగా మనం మన్నించుకోవచ్చు అనేటటువంటి దాంతో కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది ఆయన తర్వాత కృష్ణ తుంగభద్ర కర్నూలు జిల్లా యొక్క పశ్చిమ ప్రాంతాలకు నీటి సదుపాయం కలిగించేందుకు గాను వేదవతి నది పైన అనేక రిజర్వా రిజర్వాయర్లను ఎత్తిపోతల పథకాలను కూడా ప్రతిపాదించడం జరిగింది కానీ అప్పట్లో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క సేవలు ఉపయోగించుకున్నారు కానీ ఏ ఒక్కటి కూడా కార్యరూపం దాల్చలేదు కాబట్టి ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చేందుకు గాను మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఇంజనీర్గా పనిచేసే క్రమంలో ఆయన రాయలసీమ ప్రాంత వాసి కావడము అందున ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేయడము ఈ రెండు కారణాల రీత్యా రాయలసీమ ప్రజల జీవితాలు మార్చడానికి తను పనిచేస్తున్న ఉద్యోగ జీవితంలో ఏ మేరకు అవకాశాలున్నాయి ఉన్నాయి అన్నిటినీ సద్వినియోగం చేసుకొని ఎట్లా ఈ రాయలసీమ ప్రాంతానికి శ్రీశైలం లెవెల్ మెయింటైన్ చేయడం కావచ్చు ఫ్లడ్ వచ్చినప్పుడు సకాలంలో డిపార్ట్మెంట్ తీసుకోవాల్సిన వాటరు పెరగాలంటే బోదురు డిపార్ట్ సామర్థ్యం ఎంత ఉండాలి దానికి సంబంధించినటువంటి ఇంట్లో రాయలసీమ ప్రాజెక్టు కాలువల సామర్థ్యం ఎట్లా పెరగాలి ఇట్లాంటి అనేక విషయాల రెయిన్ఫాల్ ఎట్లా ఉంటుంది ఏ నెలల్లో ఉంటుంది ఇట్లా మనకు తెలియని చాలా విషయాలను సింపుల్ గా అర్థమయ్యే పద్ధతుల్లో రాయలసీమ ప్రజలకు అర్థం చేయించి రాయలసీమ రైతాంగం కోసము ఆయన జీవితం మొత్తం పరితపించాడు చివరికి ఆయనకు ఒక కాలు తీసేసి ఉన్నప్పటికి కూడా బెడ్ రెస్ట్ లో ఉన్నప్పటికీ కూడా రాయలసీమ కోసం రాయడము మాట్లాడమే ఉన్నాడు చాలా మంది ఉద్యోగాల్లో చేరే వాళ్ళందరూ లక్ష రూపాయల జీతం దాటినప్పటి నుండి ప్రజలకు ఏమి చేయకూడక ప్రజల నుండి వేరు చేసుకుని ఏదో ఉన్నత వర్గం నుండి వచ్చిన వాళ్ళం గొప్ప వాళ్ళం అన్న ఒక అహంకారంతో ఉన్నటువంటి ఈ కాలంలో రైతాంగం గురించి ప్రజల గురించి కష్టజీవుల గురించి ఆలోచన చేసే మనసులే కరువైతున్న ఈ కాలంలో సుబ్రాయట్ సార్ లాంటి అరుదైన వ్యక్తులు ఈ సమాజానికి చాలా అవసరము రాయలసీమ ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం వివాళు అంటే ఆయన ఏదైతే కళలు కన్నాడో అది అది పోవడం అంటే రాయలసీమ కరువును పోగొట్టుకోవాలి రాయలసీమ కరువును నిర్మూలించడం ఆయనకు నివాళి రాయలసీమ ఎడారి ప్రాంతం నుంచి రైతాంగం కరువు నుంచి కట్టెక్కించాలనే ఒక లక్ష్యంతో రిటైర్డ్ ఇంజనీర్ అయినటువంటి సుబ్బరాయడ్డు గారు ఈ మధ్యకాలంలో కాలంలో చనిపోవడం లేదు